నమస్తే అండి, నేను మీ Dheeraj, H S W embroidery YouTube channel చూస్తున్నాను. ప్రస్తుతం నేను హైదరాబాద్లోని నాగారం ఏరియాలో విజయదుర్గ ఎంబ్రాయిడరీ వర్క్స్ బొటిక్ దగ్గర ఉన్నాను. ఈ బొటిక్ ఓనరు గీతాలక్ష్మి గారు. లక్ష్మి గారు మన హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ తీసుకొని మూడు నెలలు అవుతుంది. సో ఈ మూడు నెలల్లో ఆ మిషన్తో ఆవిడకి ఏర్పడిన అనుబంధం గురించి చిన్న ఫీడ్బ్యాక్ ఇంటర్వ్యూ ఆవిడ మాటలో తీసుకుందామా? Please follow me. వీరేనండి గీతాలక్ష్మి గారు, Vijayadurga embroidery works boutique owner గారు. లక్ష్మి గారు, మీ గురించి మన యూట్యూబ్ ప్రేక్షకులకు చెప్తారా?
హాయ్ అండి, నమస్తే. నా పేరు గీతాలక్ష్మి, మాది వైజాగ్. ప్రజెంట్ నేను హైదరాబాద్లో ఉంటున్నాను. నాగారంలో షాప్ పెట్టాను.
లక్ష్మి గారు, మీకు చాలా మంచి టేస్ట్ ఉందండి.
చెప్పండి.
ఎందుకంటే మీరు వేసుకున్న డ్రెస్ నుంచి మీ బొటిక్లో ఉన్న డ్రెస్ నుంచి అన్ని అద్భుతమైన డిజైన్స్ ఉన్నాయి.
Thank you. Thank you.
I'm so glad అండి, నాకు చాలా ఆనందంగా ఉంది మిమ్మల్ని ఇలా చూడటం.
Thank you. మాకు కూడా చాలా ఆనందంగా ఉంది మీరు వచ్చినందుకు.
లక్ష్మి గారు, మీ పేరెంట్స్ గురించి చెప్తారా?
పేరెంట్స్ ఎవరు లేరండి. నా చిన్నప్పుడే పేరెంట్స్ చనిపోయారు. నాకున్నది ఓన్లీ వన్ సిస్టర్ అండ్ మా అక్కతోటే ఉంటున్నాను. తను నేను కలిసి ఉంటాం.
లక్ష్మి గారు, మీరేం చదువుకున్నారు?
నేను యాక్చువల్గా ఏమీ చదువుకోలేదు.
ఏం చదువుకోలేదా?
లేదు
అదేంటండి, చూడటానికి చాలా డీసెంట్గా క్లాసికల్గా ఉన్నారు, ఏం చదువుకోలేదు అంటున్నారేంటి?
లేదు, చదువుకోలేదు.
అవునా? నిజం చెప్పండి ప్లీజ్, పొద్దున్నే అబద్ధాలు చెప్పకండి, హట్టే వెళ్ళిపోతుంది నెక్స్ట్.
నిజంగానండి. లేదు లేదు, నేను చదువుకోలేదు.
అవునా?
కాకపోతే కొంచెం తెలివితేటలుగా ఉంటాను కాబట్టి అలాగా వర్క్ చేయడంలో ఇదయ్యాను. చదువు అయితే ఏమీ లేదు.
అదేంటండి, కనీసం ఎల్కేజీ కూడా చదువుకోలేదా?
ఎల్కేజీ అంటే ఏం లేదు, అప్పుడు ఒడియా చదివాను ఫస్ట్ స్టాండర్డ్.
ఓకే.
అటు సైడ్ ఆంధ్ర సైడ్లో ఒడియా అని ఉంటుంది, ఆ లాంగ్వేజ్ చదివాను తప్ప తెలుగు ఏమీ టచ్ లేదు.
అసలు ఏమి చదువుకోకుండా కూడా ఇంత కంప్యూటరైజ్డ్ ఎంబ్రాయిడరీ మిషన్ని చాలా ఈజీగా ఆపరేట్ చేయగలుగుతున్నారే.
చదువుకి దీనికి సంబంధం లేదండి, చదువు అవసరం లేదు. నేను చదువుకోకుండానే దీన్ని రన్ చేయగలుగుతున్నాను. చేయడం చాలా ఈజీగా ఉంది. ఫస్ట్ టైం నేను చాలా భయపడ్డాను చేయాలని, ఆపరేట్ చేయగలనా లేదా అని చాలా భయపడ్డాను, చదువు లేదు కదా అని. దీనికి చదువుకి సంబంధం లేదనేసి దీన్ని ఆపరేట్ చేసిన తర్వాత తెలిసింది.
లక్ష్మి గారు చెప్పండి, అసలు హెచ్ఎస్డబ్ల్యూ ఎంబ్రాయిడరీ మిషన్ గురించి మీరు ఎలా తెలుసుకున్నారు?
యూట్యూబ్లో తెలుసుకున్నానండి. యూట్యూబ్ ఛానల్లో చూసి తెలుసుకున్నాను. చూడగానే నచ్చింది. ఇంకా మిగతా ఏవి కూడా నాకు అట్రాక్ట్గా అనిపించలేదు, వర్క్ ఫినిషింగ్ కూడా బాగాలేదు, నాకు నచ్చలేదు.
Okay ఓకే
వెళ్ళి చూడగానే నాకు నచ్చింది హెచ్ఎస్డబ్ల్యూ అండ్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. ఆరోహి వాళ్ళ దగ్గర తీసుకున్నాను.
ఓకే శిరీష గారు మన ఆరోహి సివింగ్ ఎంటర్ప్రైజెస్ ఓనరు, మన తెలంగాణ లోకల్ డీలర్ కూడా. ఆవిడ కూడా మీలాగేనండి, అంటే చాలా highly talented and skilled and బేసికల్గా చాలా మంచి వ్యక్తి కూడా శిరీష గారు.
అవునండి. చాలా మంచి వ్యక్తి. నేను వెళ్ళగానే స్టార్టింగ్ వెళ్ళగానే తను టూ చూపిచ్చారు. కానీ నా నేను అటు దుక్కు ఏమీ చూడలేదు ఇంకా. స్టార్టింగ్ వచ్చింది హెచ్ఎస్‌డబ్ల్యూ దగ్గరికే వచ్చి నిలబడ్డాను. తను ఫినిషింగ్ కూడా చూశాను వేస్తుండగా. సో, వెళ్ళగానే చూడగానే నచ్చింది. తను కూడా ఎక్స్‌ప్లెయిన్ చేశారు బాగాన. హ్మ్. డిజైన్స్ చాలా బాగున్నాయి చూశాను. మిషన్ కూడా క్వాలిటీ చాలా బావుంది. సో, దాని ద్వారా ఇంకా దీనికే కనెక్ట్ అయిపోయాను. ఇంకా వేరే ఏ బ్రాండ్స్ మీద కూడా నాకు ఇంట్రెస్ట్ కలగలేదు.
సో మీరు అక్కడికి వెళ్ళినప్పుడు అదర్ brand మిషన్స్ ఉన్నా కూడా మీకే తెలియకుండా మీరు హెచ్ఎస్డబ్ల్యూ దగ్గరికి వచ్చేసారు.
వచ్చేసాను. ఇంకా.
చూసారా, అంటే మీ డెస్టినీ అది, మీకు మంచి జరగాలని రాసి పెట్టి ఉంది.
అవును. అవును.
సో మీకే తెలియకుండా మీరు ఆ మిషన్ దగ్గరికి వెళ్ళి నిలబడి ఫిక్స్ అయిపోయారు.
చూసాను.
అలాగా లక్ష్మి గారు, మీరు హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ని ట్రైనింగ్ తీసుకున్నారా?
చెప్పండి.
అంటే ఎలా వాడాలి ఏంటి అని తీసుకోలేదా?
లేదండి. లేదండి. ట్రైనింగ్ లేదు. లేదు.
అదేం ట్రైనింగ్ తీసుకోలేదా?
లేదు. తీసుకోలేదు.
కంపెనీ వాళ్ళు ఇస్తారు కదా.
ఆ! లేదు. వాళ్ళు ఇచ్చింది కొటేషన్ ఇచ్చేటప్పుడు చూసాను. మిషన్ వచ్చిన తర్వాత. అలాగా టూ డేస్ నేను చూసుకొని చేసుకున్నాను.
ఎందుకు కంపెనీ వాళ్ళు మీరు రావద్దన్నారు ఏంటి ట్రైనింగ్కి?
ట్రైనింగ్‌కి అది వెళ్ళలేదు. <chuckles> అదేం లేదు.
అంటే మీకు చాలా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కువ కదా, సో ఎవరు అక్కర్లేదు నేనే నేర్చేసుకుంటాను నేనే చేసుకుంటాను చేసుకున్నారా?
<chuckles>
నిజం చెప్పండి మీరు.
అలా అదే కాదు. నేను చేస్తాను అన్న నమ్మకం నాకుంది. సో, వాళ్ళొచ్చి డెమో ఇస్తే సరిపోయింది నాకు.
ఓకే
టూ డేస్ డెమో వచ్చి ఆ!
ఓకే కంపెనీ వాళ్ళు అయితే డెమో ఇచ్చారు, ట్రైనింగ్ మీరు వద్దు నేనే చేసుకుంటాను అని మిమ్మల్ని మీరు తెలుసుకోవాలనుకున్నారు, అసలు ఇది ఆపరేట్ చేయగలను లేదని ఒక ఛాలెంజ్గా తీసుకొని చేసుకున్నారు.
డెమో ఇచ్చారు. అవును. అవును. లేదా అనేసి. చేసుకున్నాను.
సూపర్ అండి. లక్ష్మి గారు, మీరు మన హెచ్ఎస్డబ్ల్యూ ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకొని త్రీ మంత్స్ అవుతుందని చెప్తున్నారు.
అవునండి.
ఈ త్రీ మంత్స్లో నెలకి ఎంత సంపాదించారు?
ఆ! ఫస్ట్ మంత్ ముప్పై వేలు వరకు వచ్చింది. ఇప్పుడు నలభై వేలు వరకు వస్తుంది.
ఓకే, అంటే ఫస్ట్ మంత్ థర్టీ థౌజండ్ వచ్చింది, second month third month forty forty thousand సంపాదించారు.
అవునండి. అవునండి.
వెరీ గుడ్ అండి, వెరీ గుడ్. ఇంకా ముందు ముందు మీరు నెలకి లక్ష రూపాయలు కూడా సంపాదించే స్టేజ్కి రీచ్ అవుతారు ఖచ్చితంగా.
ఓకే.
హెచ్ఎస్డబ్ల్యూతో అది పాసిబుల్ అండి.
అవునండి. చాలా వర్కు ఫాస్ట్ అవుతుంది కూడానా.
ఓకే,
ఆహ్, ఎవరైనా తీసుకున్నా సరే చాలా వర్క్‌ని ఇలాగా మంచిగా చేసుకుంటే నెలకి ముప్పై, నలభై వేలు వరకు సంపాదించొచ్చు ఈజీగాన. బయట ఎళ్లి చేసుకునే వాళ్ళకి చాలా తక్కువొస్తది. ఇలాగ ఓన్‌గా పెట్టుకొని ఇలా చేసుకునే వాళ్ళకి చాలా బావుంటది.
అవును. ఫస్ట్ ఒక భరోసా కదండి హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ మన దగ్గర ఉందంటే ఆ ఉమెన్కి బయటికి వెళ్ళి ఇప్పుడు సొసైటీలో ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇవన్నీ ఫేస్ చేసే ఫస్ట్ అసలు ఆ ఇష్యూ పోతుంది.
అవునండి. అవును. అవును.
హ్యాపీగా ఇంట్లో కూర్చొని లేదంటే మన బొటిక్లో ఉండి మీ కాళ్ళ మీద మీరు నిలబడి మీరు అనుకున్న గోల్స్ అన్నీ కూడా రీచ్ అవ్వచ్చు దీని ద్వారా.
అవును. అవును. ఈ రోజుల్లో లేడీస్ హౌస్‌లో చేసుకోవడానికి, ఇంట్లో వర్క్ చేసుకొని బయట ఎళ్లి పని చేయకుండా చేసుకోవడానికి చాలా బావుంటుందిది.
లక్ష్మి గారు, మీరు చైల్డ్హుడ్ నుంచే ఎన్నో కష్టాలు అన్నీ అనుభవించారు, ఇందాక మీరే చెప్పారు. సో అంటే మీకంటూ ఒక కసి ఉంది, లైఫ్లో పైకి రావాలి, ప్రూవ్ చేసుకోవాలి. ఏదైతే మీరు కొన్ని ఇన్సల్ట్స్ ఫేస్ చేశానని చెప్తున్నారు, అంటే అది కుటుంబ పరంగా ఉండొచ్చు, ఫ్రెండ్ సర్కిల్ అయి ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు, వీళ్ళందరికీ ఒక గట్టి సమాధానం చెప్పాలని చాలా దృఢ సంకల్పంతో పట్టుదలతో ఉన్నారు మీరు. అంటే మీ డ్రీమ్ని ఎలా అచీవ్ చేయాలనుకుంటున్నారు, అసలు మీ ఫ్యూచర్ గోల్స్ ఏంటి?
నా డ్రీమ్ అంటే మా పిల్లల్ని బాగా చదివించుకోవాలి.
నన్ను ఎవరైతే చిన్నగా చూసారో వాళ్ళ దగ్గర నేను పెద్దగా నిలబడాలి, అది నా డ్రీమ్. సో సక్సెస్ఫుల్గా అవుతానని నాకు ఇప్పుడు అర్థమైంది. ఆల్రెడీ ఆ స్టేజ్లో సగంకి వచ్చాను, ఇంకా మిగతా సగం కూడా రీచ్ అవుతానని నాకు పూర్తి నమ్మకం ఉంది.
మీరు ఒడియా చదువుకున్నా అని చెప్పారు కదా, సో మీ ఒడియా లాంగ్వేజ్లో HSW embroidery machine గురించి ఏదైనా ఒక మంచి మాట చెప్పండి.
ఒడియాలో చెప్పాలనుకుంటే సొబ్లుక్కు ఏ మిషన్ బొ బొల్లొచ్చి కొయ్యలు లే లేసే లేనతో ఏ మిషన్ కా కంపెనీ హెచ్ఎస్డబ్ల్యూ కా కంపెనీ బొల్లొచ్చి సొబ్బులుక్కు లేనతో ఏ మిషన్ లేలు.
సూపర్ అండి. మీకు మా హెచ్ఎస్డబ్ల్యూ కంపెనీ నుంచి సపోర్ట్ ఎలా ఉంది?
సర్వీసింగ్ చాలా బాగుందండి. సర్వీసింగ్కి ఏ ప్రాబ్లము లేదు నాకైతే. సర్వీసింగ్ వల్ల చాలా మంచిగా ఇస్తున్నారు సర్వీసింగ్.
ఏమన్నా వీడియో కాల్లో కూడా సపోర్ట్ చేస్తారు ఎప్పుడన్నా మీకు?
వీడియో కాల్లో కంపల్సరీ అండి. నేను ఏ టైం అప్పుడు కాల్ చేసినా సరే కాల్స్ అటెండ్ చేస్తారు. వీడియో కాల్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే కంపల్సరీగా చేయించేస్తారు నాతో వీడియో కాల్లో అయితే. ఫోన్ చేసిన ఒక త్రీ ఫోర్ అవర్స్లో కూడా మాకు సర్వీసింగ్ ఇస్తున్నారు.
ఒకవేళ మీకు ఎప్పుడైనా ఫ్యూచర్లో కంపెనీ వాళ్ళు వీడియో కాల్లో అవైలబుల్గా లే లేనప్పుడు మీరు ఒక పని చేయొచ్చు. మన సూరత్ హెడ్ ఆఫీస్ వాళ్ళు ఒక హెల్ప్ లైన్ సెంటర్ ఎస్టాబ్లిష్ చేశారు. దాని నెంబర్ ఏంటంటే seven two four double zero four double zero two three. ఈ నెంబర్కి కనుక మీరు కాల్ చేస్తే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా సరే కంపెనీ వాళ్ళు రిజాల్వ్ చేస్తారనమాట.
ఓకే అండి,
మీరు మన హెచ్ఎస్డబ్ల్యూ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేశారా?
చేసామండి, చేసాము
చేశారా? తపన్ సారు డైలీ మన కస్టమర్స్ గురించి ఏ కొత్త యాప్ వచ్చినా కూడా దాని గురించి బాగా డీటెయిల్డ్గా క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అవన్నీ ఫాలో అవుతున్నారా?
కంపల్సరీగా అండి. రెగ్యులర్గా వచ్చిన అప్డేట్స్ అన్నీ ఫాలో అవుతుంటాను. డైలీ కూడా చూస్తూ ఉంటాను యూట్యూబ్ ఛానల్ మీది హెచ్ఎస్డబ్ల్యూ వాళ్ళు ఆరోగ్య వాళ్ళు ఇవి కంపల్సరీగా చూస్తూ ఉంటాను.
మన హెచ్ఎస్డబ్ల్యూ ఎంబ్రాయిడరీ మిషన్లో ట్వంటీ ఫోర్ లాంగ్వేజెస్ ఉన్నాయి.
అవును,
వీటిలో మన తెలుగు లాంగ్వేజ్ కూడా ఉంది, తెలుసా మీకు?
తెలీదండి.
అదేంటి మరి ఏ లాంగ్వేజ్ యూజ్ చేస్తున్నారు?
ఇప్పుడు ప్రజెంట్ ఇంగ్లీష్ ఒక్కటే.
ఇంగ్లీషే యూజ్ చేస్తున్నారా మీరు కూడా?
అవును అవును,
చాలామంది తెలుగు కూడా యూజ్ చేస్తున్నారు ఇప్పుడు.
తెలీదు, ఇంకా నేను చూడలేదు దీనికోసం అయితే.
అవునా?
అవునండి.
ఓకే, అయితే ఇప్పుడు చూపించమంటారా తెలుగు లాంగ్వేజ్ ఎక్కడుందో?
ఓ కంపల్సరీ చూపించ చూపించండి.
సూపర్ అండి. ఇలా కస్టమర్స్ డౌట్స్ ఇవన్నీ క్లారిఫై చేయడం కోసమే తపన్కా పడే సార్ నాకు టీమును కూడా ఫామ్ చేశారు. సో ఇప్పుడు నాతో పాటు ఈ ఇంటర్వ్యూ ప్రోగ్రామ్కి మన senior technician Aarohi sewing enterprise నుంచి గోపి గారిని కూడా తీసుకొచ్చాను.
ఓకే అండి,
గోపి గారితో ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేయిస్తాను.
ఓకే అండి,
గోపి గారు రండి, మీతో చాలా పని పడింది మాకు, ప్లీజ్ కమ్.
నమస్కారం సార్.
నమస్తే గోపి గారు, ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్.
రండి, కొంచెం మేడం చిన్న డౌట్స్ ఉన్నాయి, అవన్నీ క్లారిఫై చేద్దరు.
Okay sir. ఫింగర్ ప్రింట్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేసామనుకోండి మనకి ఇలా ఆప్షన్ వస్తుంది. ఇక్కడ లాంగ్వేజ్ సెట్టింగ్స్ ఉన్నాయి కదండి, దీని మీద మనం క్లిక్ చేసామనుకోండి ఇందులో త్రీ పేజెస్ ఉంటాయి. పేజ్ నెంబర్ వన్ ఏమేమి లాంగ్వేజ్ ఉన్నాయో అన్నీ వస్తాయి. Number two language, number three మనకి ఏ లాంగ్వేజ్ కావాలంటే ఆ లాంగ్వేజ్ దీనిలో మనం సెట్ చేసుకోవాలి. సో తెలుగు కావాలంటే తెలుగు మీద క్లిక్ చేసామనుకోండి బ్యాక్ వచ్చినాక మళ్ళీ చూసుకోవచ్చు, తెలుగు లాంగ్వేజ్ ఉంటాయి. మనకి వేరే అదర్ లాంగ్వేజ్ కావాలన్నా మనం దీని మీద దేనికి కావాలంటే అది హిందీ కావాలంటే హిందీ, ఒడియా కావాలంటే ఒడియా, ఏది కావాలంటే కన్నడ అన్నీ ఉన్నాయి.
లక్ష్మి గారు, మీకు గుడ్ న్యూస్ చెప్పనా?
చెప్పండి.
మన HSW embroidery company వాళ్ళు రీసెంట్గా ఈ multi colour threads brochure release చేశారనమాట.
ఓకే అండి.
చూసారా
వావ్!
ఎంత బాగుంది కదా, ఎంత కలర్ఫుల్గా ఉంది నిజంగా.
చాలా బాగున్నాయండి.
సో మీకు ఏదైనా థ్రెడ్ నచ్చితే దీని పక్కన కోడ్ ఉంటుంది.
హ్మ్.
ఆ కోడ్ మీరు నోట్ చేసుకొని మీ లోకల్ డీలర్కి మీరు ఇన్ఫార్మ్ చేసినా, లేదంటే మన సూరత్ హెడ్ ఆఫీస్కి ఇన్ఫార్మ్ చేసినా కూడా మీకు ఈ విస్కోస్ థ్రెడ్స్ వాళ్ళు డెలివరీ చేస్తారు.
ఓకే అండి. ఆ! ఓకే అండి. చాలా బాగున్నాయి. కలర్స్ కూడా చాలా కలర్‌ఫుల్‌గా ఉన్నాయి.
అవును, మీరు ఇంతకీ మన హెచ్ఎస్డబ్ల్యూ రిలీజ్ చేసిన విస్కోస్ థ్రెడ్స్ వాడుతున్నారా?
ఆ! వాడుతున్నామండి. చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది.
అవును, ఫినిషింగ్ నెంబర్ వన్ ఫినిషింగ్ అండి, సూపర్ ఫైనెస్ట్ ఫినిషింగ్ ఉంటుంది మన విస్కోస్ థ్రెడ్స్ తోటి.
అవును. ఫినిషింగ్ చాలా బాగుంది. స్మూత్‌గా ఉంటుంది. ఫినిషింగ్ చాలా చాలా నీట్‌గా వస్తుంది. థ్రెడ్స్ చాలా బాగున్నాయి.
ఓకే, మీరు మన హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ వాడకముందు వేరే brand ఏమైనా వాడారా?
వేరే brand వాడానండి. కానీ ఆహ్, పైన ఇలాగ కొంచెం ఫినిషింగ్ కరెక్ట్‌గా రాకపోవడం వల్ల మానేసానండి. అది ఫినిషింగ్ కరెక్ట్‌గా రావట్లేదు. ఈ హెచ్ఎస్‌డబ్ల్యూ వాళ్ళ థ్రెడ్స్ అయితే ఫినిషింగ్ చాలా బాగుంటుంది. థ్రెడ్స్ కూడా షైనింగ్ ఫుల్‌గా ఉంటున్నది. చాలా నీట్‌గా నా ఫినిషింగ్ నైట్‌లో కూడా మెరుస్తున్నట్టు చాలా బాగుంటుంది అది.
లక్ష్మి గారు, మీరు రీసెంట్గా చేసిన the best stitching designs ఏమైనా ఉంటే చూపిస్తారా?
ఇది రీసెంట్‌గా చేశాను సార్. వన్ వీక్ అవుతుంది చేసి ఈ డిజైన్.
ఎక్స్ట్రాడినరీ చేశారండి లక్ష్మి గారు.
Thank you అండి.
అమ్మవారు కదా, సూపర్ అండి లక్ష్మి గారు.
ఆ! అమ్మవారండి.
పొద్దున పొద్దున్నే మధుర మీనాక్షి అమ్మవారి దర్శనం చేయించారు నాకు గారు. లక్ష్మి గారు, ఎంతసేపు పట్టింది మీకు ఈ స్టిచ్చింగ్ చేయడానికి?
స్టిచ్చింగ్ చేయడానికి టూ అవర్స్ పట్టింది.
టూ అవర్స్లో ఇంత అద్భుతం,
ఆ! టూ అవర్స్‌లో అయిపోయింది సార్.
సూపర్ అండి. ఫస్ట్ నుండి అమ్మగారికి దండం పెట్టాలి. అమ్మా లక్ష్మీ తల్లి, మిషన్కి తర్వాత మీకండి. ఎంత అద్భుతంగా చేశారు చూసారా. నిజంగా H S W work is unbelievable and very creative work అండి. సూపర్ అండి. ఇంకా ఇంకేం చేశారు?
Thank you. ఇగోండి. ఇది రీసెంట్‌గా టూ డేస్ అవుతుంది చేసి.
అవునా, ఇదేంటి నెక్లెస్ డిజైనా?
Necklace design.
Okay, so మీకు మంచి టేస్ట్ ఉంది లక్ష్మి గారు, నిజంగా చాలా అద్భుతంగా ఉంది.
Thank you.
చూసారా వర్క్ ఎంత బాగుందో?
ఇది పెద్ద మిర్రర్ వర్క్. బోట్ ఈ నెక్లెస్ మోడల్లోట మిర్రర్ వర్క్. ఇది రీసెంట్‌గా నిన్ననే వేసాను. వన్ డే అవుతుంది ఇది వేసి.
అవునా, ఎంతసేపు పట్టింది మీకు ఇది?
ఇది one and half two hours.
అవునా,
Two అవర్స్‌లో ఫినిషింగ్ అయిపోయింది.
చాలా అద్భుతంగా ఉందండి. ఈ బ్లౌజ్ ఎంత కాస్ట్ చేస్తారు మీరు?
దీనికా థౌసండ్ వరకు కాస్ట్ చేస్తాను.
Thousand rupees. Super కదండి, అసలు ఎంత అద్భుతంగా చేశారు. సో మీ దగ్గర అంటే వీటితో పాటు కంప్లీట్గా స్టిచ్ చేసినవి ఉన్నాయా?
స్టిచ్చింగ్ చేసినవి ఇవ్వండి.
వావ్, సూపర్ అండి. అసలు what a colour, what a design, అద్భుతంగా ఉంది లక్ష్మి గారు. చూసారా? ఓకే, ఇది ఇలా విడిగా చూడటం కన్నా మీరేమనుకోకపోతే నాతో పాటు ఒక మోడల్ వచ్చారు నా ఫ్రెండ్, ఆవిడకి ఒకసారి డిస్ప్లే పర్పస్లో వేసి చూద్దామా?
ఓకే అండి. ఓకే.
మోడల్ని పిలువనా అండి?
పిలవండి.
వాణ్య గారు ప్లీజ్ కమ్.
Namaste, namaste.
నమస్తే అండి. She Vanya Agarwal అండి, native of Gujarat state and resident of హైదరాబాదే. తను ఏంటంటే మోడలింగ్ చేస్తుంటారు, ఇంకా వెబ్ సిరీస్, ఓటీటీ ప్లాట్ఫామ్స్లో చాలా మూవీస్లో కూడా చేస్తున్నారు. వెరీ సక్సెస్ఫుల్ యాక్ట్రెస్ అవ్వాలన్నది ఆవిడ ఎయిమ్, అంబిషన్. సో నేనేంటంటే మన హెచ్ఎస్డబ్ల్యూ మీద ఇంత అద్భుతమైన క్రియేటివ్ వర్క్స్ అవుతున్నాయి కాబట్టి వీటిని కొంచెం డిస్ప్లే పర్పస్లో ఆడియన్స్కి చూపిస్తే ఇంకొంచెం మన ప్రోడక్ట్ బాగా రీచ్ అవుతుందని, అసలు హెచ్ఎస్డబ్ల్యూ క్రియేటివ్ వర్క్ బాగా తెలియాలని నేను వాణ్య గారిని రిక్వెస్ట్ చేసి తీసుకొచ్చానండి. సో ఇప్పుడు గీతాలక్ష్మి గారు చేసిన ఈ డిజైన్ వాణ్య గారు వేసుకొని మన ఆడియన్స్కి చూపిస్తారు. లక్ష్మి గారు ఏమండి ఈవిడ కస్టమరా?
కస్టమర్ అండి. ఇందాక మీరు చూసారు కదా!
అన్యా మీరేనా? ఏంటి ఎంత చేంజ్ ఉంది చూసారా? సూపర్ అండి.
Just because of H S W.
Okay, ఇది ఇలా రండి, మీ డిజైన్ చూపించండి మా ఆడియన్స్కి.
సరే చూపించండి.
Sure, sure.
చూసారా ఎంత అద్భుతంగా ఉందో హెచ్ఎస్డబ్ల్యూ క్రియేటివిటీ వర్క్. తను వేసుకున్న తర్వాత చాలా అద్భుతంగా ఉందండి. శారీ కూడా అదే కదా, ఎంబ్రాయిడరీ వర్క్ అదే కదా.
వర్క్‌దేనండి.
సూపర్ అండి, సూపర్. చాలా పాజిటివ్ జెన్యున్ ఫీడ్బ్యాక్ ఇచ్చారు.
అవునండి.
అండ్ మీతో మాట్లాడినప్పుడు మీరు షేర్ చేసుకున్న మీ చైల్డ్హుడ్ స్ట్రగుల్ డేస్ కానీ అవన్నీ చాలా పెయిన్ఫుల్గా అనిపించినాయి నాకు. బట్ ఇవన్నీ ఫ్యాక్ట్స్ కాబట్టి మన లైఫ్లో యాక్సెప్ట్ చేయాలి.
అవునండి.
వాటి నుంచి మీరు ఎంత స్టబర్న్గా, ఎంత స్ట్రాంగ్ ఉమెన్గా ఈరోజు తయారయ్యి మీ కాళ్ళ మీద మీరు నిలబడి మీరు ఎంత మనీ ఎర్న్ చేస్తున్నారు పర్ మంత్, అంటే ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా సెల్ఫ్ ఎంప్లాయిడ్గా మీరు ఎలా ఎదిగారు అన్నది చాలా ఇన్స్పైరింగ్గా, మోటివేషనల్గా అనిపించిందండి.
అవునండి.
So thank you so much. And నా తరపు నుంచి, మా హెచ్ఎస్డబ్ల్యూ ఎంబ్రాయిడరీ కంపెనీ తరపు నుంచి మీకు ప్రత్యేకమైన కృతజ్ఞతలండి. అండ్ అలాగే మా కంపెనీ తరపు నుంచి మీకు చిన్న గిఫ్ట్ అండి.
Thank you so much అండి.
ఎంబ్రాయిడరీ ప్రపంచంలో ఒక సంచలనం. దీనితో పని వేగంగా, సులభంగా, ఇంకా అందంగా. వెంటనే ఆర్డర్ చేయండి. H S W embroidery machine and threads మర్చిపోకండి, మీకోసం.
ఎంబ్రాయిడరీ ప్రపంచంలో సంచలనం H S W embroidery machine and threads.
H S W embroidery machine and threads. పని వేగంగా, సులభంగా, ఇంకా అందంగా. మర్చిపోకండి.